మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
అంటే ఆలయం అనగానే మనకి ముందుగా కనిపించేది ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి నమస్కరించిన తర్వాతే ఆలయంలోకి వెళ్తాం. ఏంటి అంత విశిష్టత?
తప్పనిసరిగా తల్లి, మనం అనేక దేవాలయాలు సందర్శన చేసుకుంటూ ఉంటాం.
ఉమ్.
దేవాలయం అనగానే మీకు ధ్వజస్తంభం గుర్తొచ్చింది.
ఉమ్.
దేవాలయం అనగానే మొట్టమొదటి మనకు గుర్తు రావాల్సింది గోపురం.
గోపురం.
గోపురం గోపురాన్ని కూడా తలపించేటువంటి రూపం ఇంకొకటి ఉంది.
ఉమ్. ఉమ్.
ఆయన పేరు ధ్వజుడు.
ధ్వజుడు.
ధ్వజుడు ఈయన దేవాలయానికి ముందుగా ఎదురుగా, అంటే గాలిగోపురం దాటుకుని లోపల వెళ్ళగానే మొట్టమొదటిగా మనకు దర్శనం ఇచ్చేటువంటి వాడు ధ్వజుడు.
ఉమ్. ధ్వజుడు.
ఈయన స్పర్శించి మనం ప్రదక్షిణ చేస్తాం. మీరు ఎక్కడైనా గమనించండి, ఏదైనా దేవాలయంలోకి వెళ్ళగానే ధ్వజుని స్పర్శించి అక్కడ నమస్కారం చేసుకునే మనం ప్రదక్షిణ చేస్తుంటాం.
ఉమ్. అవును.
ఈ ధ్వజుని స్పర్శించడం వల్ల ఆయన ఎంతైతే ఎత్తుంటాడో మనం బయలుదేరక ముందే ఇక్కడికి బయలుదేరుతున్నామని కనిపెట్టగలిగేటువంటి వాడు ధ్వజుడు.
ఉమ్. ఉమ్.
ఆయన చెబుతూ ఉంటాడు అక్కడ భగవంతుడి ముందు ఉన్నటువంటి వాహనానికి, ఇదిగో ఈరోజు పలానా వాళ్ళు వస్తున్నారు అని అనగానే ధ్వజస్తంభం మీద ఉన్నటువంటి గంటలతో సంకేతాలు అందుతుంటాయి.
ఉమ్.
ఈ వాహనం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దైవ స్వరూపానికి చెబుతుంటుంది, ఇదిగో ఈరోజు పలానా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వరాలన్నీ మీరు ఇచ్చేయాలి సుమా అని చెప్పగానే మనం వచ్చి రాగానే ధ్వజను తా తాకుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ధ్వజుని తాకకుండా మనం చేసేటువంటి నమస్కారం వలన, చేసినటువంటి ప్రదక్షిణ వలన మనం బయలుదేరుతున్నామని సంకేతం కనిపెట్టిన ఆయన మనకు వరాలు ఇవ్వలేడు.
ఉమ్. అంతే.
అందుకని గుడిలోనికి రాగానే ముందుగా ధ్వజుని తాకుతాం.
ధ్వజం.
ఎప్పుడైతే ధ్వజుని తాకామో వెనక్కి తిరిగి చూడకూడదు.
ఉమ్.
అందుకని ధ్వజుని తాకి వెనక్కి తిరిగి చూడకుండా ప్రదక్షిణాత్రయం చేస్తూ మళ్ళా ధ్వజుడి దగ్గరకు వచ్చిన తర్వాత శిరస్సు పైకి ఎత్తి నమస్కారం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అలా మూడు మార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి వాహనానికి నమస్కారం చేయాలి.
ఉమ్.
ఆ తర్వాత లోపల ఉన్నటువంటి దైవ సంకల్పం దగ్గర రెండు కళ్ళు తెరిచి నమస్కారం చేయాలి.
ఉమ్. కళ్ళు మూసుకొని చేస్తుంటారు.
ఇది ధ్వజుడి ఇది ధ్వజుడు ఇచ్చేటటువంటి అనుగ్రహవరం.
ఉమ్.
నేనా అంత ఎత్తుంటాను, నీవా నన్ను చూసేటప్పుడు కళ్ళు మూసుకోకూడదు. అలాగే వాహనాన్ని కళ్ళు తెరిచే నమస్కారం చేయాలి. దైవ స్వరూపాన్ని కూడా కళ్ళు తెరిచే నమస్కరించుకోవాలి.
ఉమ్.
అన్నీ అయిన తర్వాత అదే ప్రాంగణంలో నువ్వు ఖర్చుకుని కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానించాలి అని చెబుతుంటాం.
ఉమ్.
అప్పుడు కళ్ళు మూసుకోవాలి.
ఉమ్.
అందుకని ఇంత కష్టపడి, ఇంత ప్రయాసతో కష్టపడి నా దగ్గరకు వచ్చావు కదా, నీవు నన్ను కళ్ళు తెరిచే నమస్కరించుకోవాలని ధ్వజుడు ఇచ్చేటువంటి సంకేతం అది మనకి.
ఉమ్.
అందుకని ఇప్పటికీ కూడా పల్లెటూరులలో చాలా దేవాలయాల్లో మీరు చూడండి, కోడి కూసే వేళ నిద్రలేస్తారు.
ఉమ్.
ఈరోజు గుడికి వెళ్దాం అనుకుంటుంటాం, సోమవారం గుడికి, మంగళవారం గుడికి, బుధవారం గుడికి, ఇవి ఉన్నాయంటారా?
ఆ. ఉన్నాయి.
లేవు. మనం పెట్టుకున్నవే. మనం వారానికి ఒకరోజు తినట్లేదుగా, రోజు తింటూనే ఉన్నాం.
లేవంటారా? అవును. రోజు తింట.
భగవంతుడికి నిత్య నైవేద్యాలు సమర్పించాలి కదా, ఆయనకు ఒకరోజు ఎందుకు కేటాయిస్తాం?
ఆ. అవును.
మనం ఏర్పాటు చేసుకున్నాం, మనం పెట్టుకున్నాం.
ఉమ్. మనం పెట్టు.
ఆయనకు ఉన్నటువంటి విశేషమైన పర్వదినం అది ఆయిందే, ఇది ఈందే, అది తప్పు.
ఉమ్.
అందరూ ఒకటే నిత్యం ఉంటారు.
నిత్యం ఉంటా. ఉమ్.
అందుకని ధ్వజుడు అక్కడా ఇక్కడ అని లేదండి.
ఉమ్.
అందుకని దేవాలయ గోపురానికి సమాంతరంగా ధ్వజుడు దర్శనమిస్తాడు.
ధ్వజస్.
కాబట్టి కోడి కూతకు ముందే అర్ధరాత్రి సంచరించేటువంటి దేవతల ప్రమాణికలుగా ఈ ధ్వజుడు ఊరునంతా కూడా చూస్తూ ఉంటాడు.
ఆ. ఉమ్.
ఊరిలోకి మహమ్మారి వస్తుందా, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరికి బాగుంటుంది, ఎక్కడ అనారోగ్యాలు వస్తాయి, ఇవంతా కూడా దైవ సంకల్పానికి చేరవేసేటువంటి రాయబారి ధ్వజుడు.
ఉమ్,
అంతటి అద్భుతీయమైనటువంటి ఆనందకరమైనటువంటి ధ్వజస్తంభాన్ని తాకుతున్నప్పుడు మనం ఎన్నో జన్మల సుకృతంగా భావించాలి. అందుకని దేవాలయంలోకి వెళ్ళగానే ముందు కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి వెళ్ళి ఫస్ట్ ధ్వజుడికే నమస్కారం చేయాలి.
ఉమ్,
అలా ధ్వజుడికి నమస్కారం చేసుకోగానే మనం చేసినటువంటి సగం కర్మలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి.
ఉమ్,
అక్కడ నుంచి ప్రదక్షిణాత్రయం ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ముల్లోకాలు, అన్ని లోకాలు తిరుగుతూ త్రినేత్రుల్ని కూడా స్మరించుకుంటూ చేసేటువంటి ఈ ప్రదక్షిణాత్రయం వలన మనలో ఉన్నటువంటి అనేక రుగ్మతలన్నీ కూడా సమసిపోతుంటాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు నిర్మలమైనటువంటి మనస్తత్వముతోటి నిర్మలమైనటువంటి మనసుతో ఎంతో బాధపడుతున్న మనకు ఓదార్పు దొరుకుతుంది.
ఉమ్, ఉమ్.
అంత గొప్పవాడు ధ్వజుడు. అలాంటి ధ్వజుడిని రెండు చేతులు దగ్గరికి తాకి నమస్కరించి ఈ శిరస్సును ఆయన పాదాల దగ్గర పెట్టి నమస్కరించి అప్పుడు దేవాలయం అయ్యా నేను ఇలా ఇలా ఉన్నాను వచ్చాను, నాకు తెలుసులే అన్నీ అని చెబుతాడు ఆయన.
<laughs>
అప్పుడు లోపలికి వెళ్ళి వాహనానికి చెప్పాలి. ఎందుకంటే ధ్వజుడు వాహనానికే చేరవేస్తాడు, నేరుగా భగవత్ స్వరూపానికి చేరవేయలేడు.
ఉమ్,
అందుకని వాహనం అవి తెలుసుకుని రాయిబారిగా వెళ్ళి ఇదిగో వీడు వచ్చాడు ఈరోజు ఈ కష్టాలతో ఉన్నాడంట అని చెప్పగానే మనకు వరాల మూట ఇచ్చేటప్పుడు అడుగుతాడు, నువ్వు ధ్వజుడిని తాకావా, ఇలా వచ్చింది అని అంటే అప్పుడు మనకి వెళ్ళగానే అన్ని కష్టాలు నెరవేరటానికి మొట్టమొదట అనుగ్రహం ఇచ్చేటువంటి వాడు ధ్వజుడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి దేవాలయంలో ధ్వజుడును మనం నిలబెడుతున్నామనంటే ఆ ఊరి ఆడబడుచుల్ని అందరిని పిలిపించి బట్టలు పెట్టుకుంటారు.
ఉమ్,
అంత గొప్ప సాంప్రదాయం ధ్వజుడికి మాత్రమే ఉన్నది. దేవాలయంలో ప్రతిష్ఠ జరిగినా కొంతమంది రావచ్చు, రాలేకపోవచ్చు, కానీ ధ్వజుడిని మాత్రం నిలబెడుతున్నారంటే ఊరు ఊరంతా కూడా కలిసి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
ఉమ్,
అది మనకి శత్రు దేవాలయమైనా కానీ సుమా.
ఉమ్,
ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చిందనంటే చాలా దేవాలయాల్లో కుల దేవాలయాలు ఎక్కువైపోయాయి.
ఉమ్, అవును.
ఇది మా దేవాలయం, ఇది మీ దేవాలయం, ఇది కాదు.
ఉమ్,
ఊరు మొత్తానికి కూడా ధ్వజుడు ఉన్నాడు అంటే అది యోగకారమే, అది ఆ ఊరు చేసుకున్నటువంటి పుణ్యఫలం.
ఉమ్, ఉమ్,
ఆ ఊళ్ళో ధ్వజుడు నిలబడుతున్నాడంటే అది నువ్వు ఎంతో ఆనందం చేసుకుని నీ ఇంటి ఆడపడుచు వేరే చోటుకి వెళ్ళిందంటే అక్కడ శుభ సౌఖ్యాలతోటి యోగంగా బ్రతకాలంటే ఇక్కడ ఉన్న ధ్వజుడికి వచ్చి నువ్వు నమస్కారం చేస్తేనే జరుగుతుంది.
ఉమ్,
అందుకని ఊళ్ళో ఉన్నటువంటి ధ్వజుడిని ఎప్పుడు కూడా గౌరవించి తీరాల్సిందే. ఆ దేవాలయం ఎప్పుడు కూడా శోభామయంగా ఉండాల్సిందే.
ఉమ్,
దీనికి గ్రామ పెద్దలందరూ కలిసి చేసుకోవాల్సిందే.
ఉమ్,
ఇది ధ్వజుడికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత. అంటే ధ్వజుల్లో ఉన్నటువంటి సమాయుక్తం ఏం చెబుతుందనంటే అందరూ కలిసి ఉండాలి, కుటుంబం ఎప్పుడు కూడా విచ్ఛిన్నం అవ్వకండి.
ఉమ్, ఉండాలి.
అందుకని నేను ఊళ్ళోకి వచ్చి నిలబడగానే నీ ఇంటి ఆడపడుచుని తీసుకురా, నీ బిడ్డలు తీసుకురా, అందరికి బట్టలు పెట్టండి, ఆడి శత్రువైనా బట్టలు పెట్టాల్సిందే.
ఉమ్,
అంత గొప్ప అతీతమైన అనుబంధాన్ని తీసుకొస్తాడు ఈ ధ్వజుడు.
ఉమ్,
అందుకని దేవాలయంలోనికి రాగానే నన్ను తాకండి, మీరు అందరూ కలిసే ఉంటారు, నన్ను తాకండి, మీరు తినటానికి ఉండటానికి ఇబ్బంది ఉండదు, నన్ను తాకండి, నీ మానసిక రుగ్మతలన్నీ సమస్య పోతుంటే నన్ను నన్ను తాకండి, ఆయన నీకు వరాలు ఇస్తాడని చెబుతాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత గొప్పవాడు ధ్వజుడు. అందుకని దేవాలయంలో ధ్వజస్తంభానికి విశేషమైనటువంటి అలంకరణ, విశేషమైనటువంటి అద్భుతీయమైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి.
ఉమ్,
అందుకని దేవాలయానికి వెళ్ళగానే రెండు చేతులు హృదయం మీద చేయి పెట్టుకుని శిరస్సును నేరుగా పైకెత్తి నమస్కారం చేయాలి.
హ్మ్. పైకి చూసి. హ్మ్.
మనకు కనపడకపోయినా ప్రయత్నం చేసి చూడాలి.
హ్మ్.
వెనక్కి వెనక్కి వెళ్ళి చూడకూడదు. ఎక్కడైతే ధ్వజుడు కింద ఉన్నాడో అక్కడ వరకు నిలబడి మనం చూడగలిగితేనే ధ్వజస్తంభం యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం.
హ్మ్. హ్మ్.
అంత గొప్పవాడు. ఎప్పుడైతే అలా చూసామో మొట్టమొదటిగా ఆనందించేది మన పితృదేవతలు.
హ్మ్. పైకెత్తి చూసి.
అందుకని మన పితృదేవతలు ఆనందపడి ధ్వజుడిని ఆశీర్వదించడం వల్ల ధ్వజుడు ఇచ్చేటువంటి అనుగ్రహం మనం పొందుతాం.
హ్మ్. హ్మ్. ఇంతటి కథ ఉంది మొత్తం.
అది అంటే పి పితృదేవతలు కూడా మనం చెబుతాం, నేను వచ్చాను మీరు బాగుండండి అంటే వాళ్ళు పొందేవారు అక్కడ లోపల ఉన్నటువంటి ఆయన ఇస్తాడు, ఇదిగో సంతోషమా మీ వాళ్ళు వచ్చారు కదా అని అడుగుతాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఒక అద్భుతమైనటువంటి శ్మశాన కథలో దొరుకుతాయి ఇవన్నీ.
హ్మ్.
బాగుంటాయి.
బావుంది గురుగారు. నమస్కారం.
నమస్కారం తల్లి, శుభం.
హ్మ్.